హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేసీ నుండి. ఈరోజు మనం అయితే angallu market లో అయితే ఉన్నాం. సో angallu market లో ఈ రోజు అయితే ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకి అయితే market స్టార్ట్ అవుతుంది అనమాట. ఐదు నుంచి పదకొండున్నర పన్నెండు వరకు అయితే market స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో పర్టికులర్ మేకలు మేకపోతులకు సంబంధించిన వీడియో అయితే చేద్దాం. ఆల్రెడీ మనం పెద్ద పొట్టేళ్ళు చిన్నపిల్లలకు సంబంధించి అయితే వీడియో అయితే చేసినామట. సో మీ దగ్గర ఏదన్నా ఆవులు కానీ మేకలు కానీ ప్రోడక్ట్స్ ఏదన్నా ఉన్నా కానీ అమ్మాలనుకుంటే మన ఛానల్ అయితే మన నెంబర్ అయితే ఇస్తామన్నమాట. సో మీరు కాంటాక్ట్ అయితే మన ప్రమోషన్ వీడియోలు కూడా చేద్దాం. సో ఇప్పుడు చూద్దాం, ఇక్కడైతే పెద్ద సైజు మేకపోతులు అయితే ఉన్నాయి. ధర ఏం చెప్తారో ఏమనేది మొత్తం కూడా క్లియర్గా కనుక్కుందాం. అన్న దగ్గర మూడు ఆరు మెద్ద పెద్ద మేకపోతులు అయితే ఆరు పోతులు అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక అన్నా, ఏం చెప్తారన్నా తల ఒకటి ఒకటి ఇరవై ఐదు వేలు చెప్తాను రా. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అన్న ఒకటేనా, మీరు ఏ రేటు చెప్తారో ఆ రేటే చెప్తాం మేము. మేము అనుకోని కల్పించుకొని ఏం చెప్పము, మీరు చెప్పిన రేటు చెప్తాము. ఏమే యావరేజ్గా ఒక వెయ్యి రూపాయలు ఇటు అటు ఉంటుంది అని కూడా చెప్తాం. చెప్పింది రేటు ఎవరు ఏరో, ఫిక్స్ రేట్ ఏరో. సో ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఒకటి చెప్తున్నాను చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అన్ని పెద్ద సైజు బోతులు, అన్ని రెండు బొల్ల మీద ఆ విధంగా అయితే ఉన్నట్టున్నాయి. ఒక్కోటి మనం మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ట్వంటీ అబవ్ వచ్చేది ఉన్నాయండి. ఇరవై కిలోల పైన అయితే వచ్చేది అనమాట. ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఒక్కొక్కటి చెప్పడం అయితే ఉంది. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఏదైనా కూడా ఫిక్స్ రేటు. market అంటేనే అల్టిమేట్ అనమాట. ఏ రోజు ఆ రోజు మారిపోతూ ఉంటుంది, గంట గంటకు మారిపోతుంది అనమాట. రేట్లు అప్పటికప్పుడే మారిపోతాయి. నేను అడిగితే ఒక రేటు ఉంటుంది, ఇంకోళ్ళు అడిగితే ఇంకో రేటు ఉంటుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఈ ఇంకో పెద్ద పెద్ద సైజు మేకపోతుంది. నా ఈ మేకపోతుని ఏం చెప్తానా? సో చూసి ఇది ఒక పెద్ద సైజు మేకపోతే అయితే ఏం చెప్తానా దీన్ని? ఇరవై రెండు. అది చిన్నదే పద్నాలుగు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ టూ థౌసండ్ అయితే చెప్తున్నాడు దీన్ని చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇది అయితే ట్వంటీ అబోవ్ మీట్ అయితే వచ్చింది. పల్లె వేసిందానా? నాలుగు బళ్ళతో ఉంది. ఇంత ఇరవై కిలోల పైన వస్తుంది కదా. సో ట్వంటీ అనా ఇరవై ఐదు కిలోలు. ట్వంటీ టూ చెప్తున్నాడు. ప్రైస్ వచ్చి ట్వంటీ ఫైవ్ అయితే మీట్ చెప్తున్నాడు. ఇదైతే ఫోర్టీన్ థౌసండ్ చెప్తున్నాడు, పద్నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అన్నమాట. ఇది పల్లె చిన్నదే కదా, ఇంత సంవత్సరం పిల్ల ఉంటుంది. సో ఇది వచ్చి ఫోర్టీన్ థౌసండ్ చెప్తున్నాడు. మీట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదహైదు ఆ విధంగా వచ్చేది ఉంది. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి కాదు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది.
నేను మీ సబ్స్క్రైబర్.
హాయ్, thank you. ఎక్కడి నుంచి వచ్చారు బ్రో?
నేను మంచి వీడియోలు చేస్తుంటున్నా మంచి చేస్తాను. మరి నేను కలిగిరి పలన అన్నీ చేస్తూ ఉంటాను కదా, చూస్తూ ఉంటా.
Okay, thank you. ఏమన్నా తెచ్చారా?
లే లే కొనుక్కునేదానికి వచ్చా మేకలు.
కొనుక్కున్నదానికి ఎట్లుంది market?
రేట్లు కొంచెం ఎక్కువ అంటే ఈ బక్రీద్ పండుగకి పోతులు రావడం వల్ల మేకల రేట్లు మేకలు తక్కువ వచ్చినాయి మొత్తానికి.
మేకలు తక్కువ, మేకలే తక్కువ వచ్చినాయి మొత్తానికి.
తక్కువ వచ్చినాయి.
అవును అవును. సో అదే అనమాట. బ్రదర్ వచ్చే ఎక్కడి నుంచి వచ్చారు?
అదే గారు.
మద్దిరెడ్డి గారిపల్లి. Okay, thank you bro. Hi bro. Hi bro. Hi. ఆడ హాయ్ చెప్పు. హాయ్. ఎక్కడి నుంచి వచ్చారు? మద్దిరెడ్డి. మీ ఇద్దరు ఒకే ఎవరన్నా?
మాది పొర్లపాడు.
Okay, thank you, thank you so much. మళ్ళీ కలుసుకుందాం. సో అదే అనమాట, మనకు మేకలు మేకపోతులకు సంబంధించిన వీడియో చేస్తున్నాం. సో మేకలు ఆల్రెడీ యాక్చువల్గా తక్కువ వచ్చాయట, రావడమే తక్కువ వచ్చాయట. సో వచ్చిన కాడికి ఉన్న కాడికి ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది మనం క్లియర్గా కనుక్కుందాం. సో వాళ్ళు కొంతమంది రేట్లు అయితే చెప్పడానికి ఇబ్బంది పడే వాళ్ళు అయితే ఉంటారు. సో అట్లాంటి వాళ్ళనే మనము స్కిప్ చేస్తాం, ఏం లే ఏమన్నా వద్దులే అని చెప్పేస్తే ఒక మాట అయిపోద్ది అనమాట. ఇంకా మిగతాటి ఉండేటి ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు చెప్పేటి అయితే మనం అయితే తీసుకుందాం. సో ఏడు చూస్తే మేకపోతుల బ్యాచ్ పెద్ద ఏడు ఒక పెద్ద సైజు బ్యాచ్ అయితే ఉందండి, మేకల బ్యాచ్. ఇది మామూలు బ్యాచ్ కాదు, చాలా పెద్ద బ్యాచ్ అయితే ఉంటుంది. సో ఈ బ్యాచ్లో అంతా కూడా ఒక సంవత్సరం పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. కొన్ని ఒకటో రెండో పళ్ళు వేసి ఉండొచ్చు, మిగతా అంతా కూడా ఏది కూడా పళ్ళు వేయకుండా ఉండొచ్చు అనమాట. అన్ని పాల పళ్ళతో ఉన్నట్టున్నాయి. సో జత ఏం చెప్తారు ధర అనేది మనం కనుక్కుందాం అనమాట. వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం చెప్తారో కనుక్కుందాం. ఫ్రెండ్స్ సైడ్ ఒక మేకల బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్ లో అన్ని కూడా పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి, చిన్న పిల్లలు అన్ని కూడా కలిపి అయితే ఉన్నట్టున్నాయి. ఒకటో రెండు ఉన్నాయి అంతేలే. ఒక పోత అయితే ఉంది. ఏం చెప్తారో ఏం రేటు కనుక్కుందాం. అన్నా ఏం చెప్తాను అన్న జత
ఇరవై నాలుగు వేలు చెప్పిండు.
మొత్తం కట్ట మీద ఇరవై నాలుగు వేలు జత చెప్తాను.
జత ఇరవై నాలుగు.
పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు ఉన్నాయి, ఏం చేస్తాను, ఉన్నాయి ఆ బండిలో కొన్ని ఉన్నాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూస్తే ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే జత మీద చెప్తాను. మొత్తం బ్యాచ్ మీద అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు అండి. సపరేట్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా రేట్ అనేది పెరుగుతుంది అనమాట. సో ట్వంటీ ఫోర్ థౌసండ్ చెప్తున్నాడు. ఇవన్నీ కూడా పెద్ద సైజు మేకలు అండి ఇవి. దీంట్లో ఒక పోతు మాత్రమే అయితే ఉంది. పోతు అయితే సపరేట్గా ఉంటుంది. పోతు రేట్ అనేది ఖచ్చితంగా సపరేట్గా ఉంటుంది అనమాట. లేదంటే మొత్తం బ్యాచ్ ఎత్తేటప్పుడు ఆ బ్యాచ్ మీద అయితే ఇరవై నాలుగు వేలు చెప్తారు కదా, దాంట్లో తగ్గించుకొని ఇరవై రెండుగా ఇరవై ఒకటి అనేది మీరు మాట్లాడుకుంటే మొత్తం బ్యాచ్లో కూడా పొట్టేలు అయితే మేకపోతే అయితే వచ్చేస్తుంది అనమాట. సో బ్యాచ్ లేనప్పుడు ఖచ్చితంగా పొట్టేలు అనేది సపరేట్గా ఉంటుంది అనమాట. సో దాని తర్వాత చూద్దాం. నెక్స్ట్ అయితే ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు రూపాయలు అనమాట జత మీద. సో దాని తర్వాత చూద్దాం. ఈ మేకను పట్టుకున్నారా? పట్టుకున్నారా? ఏం చెప్తాను ధర?
పద్దెనిమిది
పద్దెనిమిది అన్నారా? Friends eighteen thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. సో ఇది ఫైనల్ కాదండి, కాస్త రేట్ ఇటు అటు ఉంటారు. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే మేక అనేది చెప్తున్నాడు. పదనెట్టు అయితే ఐనూరు రూపాయలు అయితే ఉన్నాడు. పెద్ద సైజు మేక అండి ఇది. రెండు బిల్లలు అయితే ఆ విధంగా రెండు బిల్లల పైన వచ్చి అయితే వేసిడిగా ఉంది. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ బ్యాచ్ అయితే ఉండదు. ఈ బ్యాచ్లో ఫ్రెండ్స్ చూస్తే ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో మేకలు పిల్లలు అయితే కలిపి ఉన్నాయి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి?
మూడు మేకలు మూడు పోతులు ఉన్నాయి నా. మళ్ళీ పిల్లలు వచ్చి ఐదు ఉన్నాయి.
ఐదు పిల్లలు, మూడు మేకలు మూడు పోతులు. అట్లా జత ఏం చెప్తున్నారు మొత్తం మీద?
మొత్తం మీద చెప్పినాను, సపరేట్ సపరేట్
సపరేట్ సపరేట్ చెప్తావు. మేకలు ఏం చెప్తున్నావు, పొట్టేలు మేక పోతులు ఏం చెప్తున్నారు?
పోతులు వచ్చి ఒకటి వచ్చి పదకొండు వేలతో చెప్తున్నాను.
ఒకటి పదకొండు వేలు చెప్తాను పోతు. ఆ సైజు ఈ సైజు పోతులు అండి పదకొండు వేల రూపాయలు చెప్తున్నాడు. అంతా కూడా మనకు ఒక పది కిలోల పైన వచ్చేట్టుగా ఉన్నాయి. మీట్ వచ్చేసరికి ఒక ఎయిట్ మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నాయి. లెవెన్ థౌసండ్ రూపీస్ అయితే పోతు చెప్తున్నాడు. మేకలు
మేక వచ్చి పిల్ల మేక వచ్చి పదహైదు వేలు చెప్తున్నాను.
పిల్ల మేక పదహైదు వేలు. రెండు చూసే మేక పిల్ల రెండు కలిపి ఫిఫ్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అనమాట. పదహైదు వేల రూపాయలు చెప్తున్నాడు. దీంట్లో మేక పిల్లలు వచ్చి ఆ విధంగా ఒక త్రీ మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నాయండి. ఇగో ఈ సైజు పిల్లలు అయితే పిల్ల మేక అయితే పదహైదు వేలు చెప్తున్నాడు. సో చెప్పడం అయితే ఆ రేట్ ఉంది, కాస్త తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. పిల్లలు అంతా కూడా ఒక త్రీ మంత్స్ అట్లయితే ఉన్నాయండి. రెండు నెలలు మూడు నెలలు పిల్లలు అయితే ఉన్నాయి. ఫిఫ్టీన్ థౌసండ్ అయితే మేక పిల్ల అంటే జత మీద రెండు మేకలు రెండు పిల్లలు వస్తే ముప్పై వేల రూపాయలు అవుతుందండి. ఒక మేక ఒక పిల్ల అయితే పదహైదు వేలు చెప్తున్నాడు. సో దాంట్లో పోతులు పెద్ద సైజు మీడియం సైజు పోతులు అయితే ఉన్నాయి. అవి పదకొండు వేల రూపాయలు అయితే ఒక్కొక్కటి చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. ఇవి కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? నా పిల్లలు కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? ఇవి కొనుక్కున్నారా మీరు?
అమ్మేటి
అమ్మిటి ఏం చెప్తాను జత?
ఎనిమిది వేలతో
ఒకటి నా రెండా?
ఓ జత జత
ఒకటి జత ఎనిమిది వేలు.
నాలుగు వేలు.
పోతులా మరకలా?
మర మరకలు
మరకలు. ఫ్రెండ్స్ చూసా ఒక్కోటి నాలుగు వేల రూపాయలు చెప్తాను చెప్పడం. మర
రెండు ఎనిమిది వేలు.
రెండు ఎనిమిది వేలు, ఒకటి నాలుగు వేలులే. అదే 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 ఫ్రెండ్స్ అయితే ఒక్కోటి నాలుగు వేలు, జత మీద ఎనిమిది వేలు చెప్తున్నారు. మేక మరకలు పోతులు అన్నీ కలిపి అయితే ఉన్నాయండి దీంట్లో. ఎనిమిది వేల రూపాయలు, ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది, చెప్పింది ఫిక్స్ రేట్ కదా కాబట్టి ఎనిమిది ఎనిమిది కాస్త ఏడున్నర అవ్వచ్చు, ఏడు వేల రెండు వందలు అవ్వచ్చు, ఏడు వేలు అవ్వచ్చు, మీరు మాట్లాడదాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంతా కూడా మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక తొమ్మిది పది ఆ విధంగా అయితే వచ్చేటండి. తొమ్మిది తొమ్మిది పది ఆ విధంగా లైవ్ వెయిట్ వచ్చేటండి. తొమ్మిది కిలోలు పది కిలోలు వచ్చేయండి. సో దాని తర్వాత చూస్తే మేకలన్నీ ఈ సైడ్ అయితే ఉన్నాయి. మన క్రౌడ్లో ఇందాక చూసాము. సో ఇక్కడ ఉండే బ్యాచ్ల్లో ఏం రేట్లు పోతున్నాయని కనుక్కుందాం. సో ఈ వీడియోలో angallu market లో మేకలు మేకపోతులు ఏ విధంగా ఉన్నాయి, వేరే మార్కెట్లతో పోల్చుకుంటే ఏం రేట్లు ఉన్నాయి అనేది మనం అయితే ఈ వీడియోలో అయితే కనుక్కుంటున్నాను. సో మీకు వీడియో క్లియర్గా ఉంది, ఇంటిమేషన్ ఉంది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది, ఈ బ్యాచ్ ఉందే అమ్మేశారా కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూస్తే ఇవన్నీ కూడా పెద్ద సైజు మేకలండి, భారీ సైజుగా ఉన్నాయి. ఇవంతా కూడా ఏం రేట్లు పోతున్నాయి ఏమైంది కనుక్కుందాం. అన్నా ఏం చెప్పారన్నా జత? అన్నా జత మేకలన్నా?
పంతొమ్మిదిన్నర చెప్తానన్నా. జత పంతొమ్మిదిన్నర.
పిల్లలు ఏమన్నా ఉన్నాయన్నా? పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలన్నీ అమ్మేసినన్నా.
పిల్లలు అమ్మేశారు, ఓన్లీ ఖాళీ మేకలే.
ఖాళీ జత పంతొమ్మిదిన్నర.
పంతొమ్మిదిన్నర. ఫ్రెండ్స్ చూస్తే nineteen thousand five hundred rupees అయితే చెప్తున్నాడు జత మీద చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటా ఉంటుంది అనమాట. పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అంటే ఒకడు ఒక్కొక్కటి దగ్గర దగ్గర పం తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు చిల్లర అయితే పడుతుంది అనమాట ఒక్కొక్కటి. అంటే యావరేజ్గా ఇరవై వేలు దగ్గర దగ్గర చెప్తున్నానండి. ఒక్కొక్కటి పదివేల రూపాయలు ఒక బయట ఉంది. సో పదివేలు అనేది ఫిక్స్ రేట్ కదా కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. అది ఎనిమిది వేల ఏడు వేల ఎనిమిది వేల ఏడు వందలు అనేది మీరు మాట్లాడుకోవాల్సి వస్తుంది అనమాట. సో అదైతే ఆ రేట్ అయితే ఒక్కొక్క మేకని యావరేజ్గా పదివేల దగ్గర దగ్గర అయితే ఉందన్నమాట. సో దాని తర్వాత చూస్తే ఇక్కడ ఇంకో బ్యాచ్ అయితే ఉండదు, బ్యాచ్ పెద్ద బ్యాచ్ అయితే ఉన్నట్టు ఉంటుంది. సో దీంట్లో ఏం చెప్తారు అని కనుక్కుంటే మీకు ఫర్దర్గా ఫైనల్గా ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ ఇంకొక బ్యాచ్ అయితే పెద్ద బ్యాచ్ అయితే ఉందన్నమాట. సో ఈ మేకలన్నీ కూడా వ్యాపారానికి ఉండేటి అనమాట. సో ఏం చెప్తారు ఏమైంది కనుక్కుందాం. చూడండి ఇవన్నీ కూడా పెద్ద సైజు మేకలు. అన్న ఏం చెప్తానన్న జతనా? పదహారున్నర. పిల్లలు ఏమైనా ఉన్నాయా? ఓన్లీ మేకలేనా? పిల్లలు రెండు ఉన్నాయి, మిగతా అన్ని మేకలే. ఫ్రెండ్స్ చూస్తే రెండు పిల్లలు అయితే ఉన్నాయి, మొత్తం మిగతా అంతా కూడా మేకలండి, ఖాళీ మేకలే. కాస్త సూటి ఉండొచ్చు, ఒక నీటి అటు ఉండొచ్చు. పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. Sixteen thousand five hundred rupees అయితే చెప్తానండి చెప్పడం. పదహారు వేల ఐదు వందలు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎనిమిది రెండు పదహారు, ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఒక్కొక్క మేక పడుతుంది. Eight thousand two hundred fifty rupees ఎట్ట అయితే ఎర్రనూతి అమ్మది రూపాయలు అయితే ఒక్కొక్క మేక అయితే చెప్తున్నాడు. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం మాట్లాడుకున్నదన్నీ కూడా ఫిక్స్డ్ అది కాదండి, తగ్గింపు ధరలు ఉండే మేకలు అయితే మనం ఈ market లో అయితే చూస్తాము ప్రస్తుతానికి. ఎనిమిది వేలు తొమ్మిది వేలు అట్లయితే ఉన్నాయన్నమాట. సో దాని తర్వాత ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఇవి ఉన్నాయా అమ్మేసాయా లేదా కొనుక్కుంటే ఏం రేటు అన్నా? కొనుక్కున్నారా అమ్ముతున్నారా అన్నా? మూడు మేకలు మూడు పిల్లలు ఉన్నాయి. పెద్ద నాలుగు పిల్లలు ఉన్నాయా? ఓకే, అన్ని పెద్ద సైజు మేకలు. ఒకటి ఒకటి అమ్మడాల మేక ఉందా?
రెండు అమ్మడాలు
రెండు అమ్మడాల మేకలు. ఓకే, ఏం చెప్తాను అన్న జతనా?
అరవై ఐదు వేలు అరవై ఐదు వేలు అన్నీ అన్నీ.
ఇరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు జత మొత్తం కలిపా? మూడు మేకలు నాలుగు పిల్లలు. ఫ్రెండ్స్ చూస్తే అరవై ఐదు వేల రూపాయలు అయితే బ్యాచ్ మొత్తం మీద చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. అన్ని పెద్ద సైజు మేకలు. అయితే రెండు మేకలు అయితే దీంట్లో కౌలు మేకలు చెప్తున్నాడు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తాను అనమాట. అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతా భారీ సైజు మేకలు, దేంట్లో పోల్చుకుంటే చాలా పెద్ద సైజుగా ఉన్నాయి చూడొచ్చు. ఇంత బిగ్ సైజ్ గోట్స్ అంటే ఇవి. So sixty five thousand rupees అయితే చెప్తున్నాను అనమాట నాలుగు కలిపి. ఇప్పుడు మనం డివైడ్ చేసుకుంటే ఒక్కొక్కటి ఇరవై వేల ఇరవై వేలు పైగా చెప్తున్నాడు అండి. పిల్లలు మేకలు అంతా కలిపి ఒకటి ఇరవై అంటే ఇరవై ఒక వెయ్యి ఆ విధంగా చెప్తున్నాడు. సో చెప్పడం అట్లా అయితే ఉందన్నమాట. సో మేకలకు సంబంధించి చాలా వరకు అయితే కవర్ చేసినాము. ఇంకైతే ఈ సైడ్ అయితే గొర్రెలు పొటేళ్ళు కూడా ఉన్నాయి, అన్ని కలిపి అయితే ఉన్నాయి అనమాట. సో ఈ వీడియో మేకలకు సంబంధించింది కాబట్టి ఇంకా క్రౌడ్లో పోతే మళ్ళీ డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి సో ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం. సో మేకలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకైతే వచ్చినాయి అనుకుంటున్నాను. సో దీని తర్వాత మనకు గొర్రెలు, సూటి గొర్రెలు కానీ పిల్లల గొర్రెలు, తల్లి పిల్లల గొర్రెలు కానీ ఏమైనా ఉంటే క్లియర్గా దాన్ని కూడా మాట్లాడుకుందాం. సో అదే అనమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.